హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohita కథ తరువాత భాగం తెలుసుకుందాం. తరుణ్ మోహిత దగ్గర తాళం చెవులు తీసుకొని కారు డోర్ తెరిచి కూర్చుని స్టార్ట్ చేస్తున్నాడు. ఈలోగా మోహిత అటు తిరిగి వస్తోంది. ఇంతలో పక్క కారులో వాళ్ళు దిగి వచ్చారు. ఒక అతను మోహితాని చెయ్యి పట్టి లాగేశాడు. ఇంకో అతను తరుణ్ ఇది చూసి వస్తుంటే అడ్డుగా వచ్చాడు. Scoundrel, I will kill you, Tarun అరిచాడు. మరుక్షణం అక్కడ పెనుగులాట జరిగింది. మోహిత అత్యంత కష్టం మీద తనని పట్టుకున్న అతని చెయ్యి కొరికి బ్యాగుతో అతని మొహం మీద కొట్టి ఎలాగో తప్పించుకొని తరుణ్ వైపు పరిగెత్తుకు వచ్చేసింది. తరుణ్ అతన్ని పట్టుకుని వాయిస్తున్నాడు. ఈ గొడవ విని ఎయిర్పోర్ట్లో వాళ్ళు చాలామంది అక్కడికి వచ్చారు. ఏమైంది దగ్గరకు పరుగున వచ్చారు. వారిని చూడగానే వాళ్ళు గబాల్న కారులో ఎక్కి పారిపోయారు. నువ్వు నా భార్యకి విడాకులు ఇప్పిస్తావా? నిన్ను ముక్కలు చేస్తాను. కారులో వెళ్ళిపోతూ ఒక అతను తాగిన గొంతుతో అరుస్తున్నాడు. ఏమైంది సార్? దగ్గరికి వచ్చిన వాళ్ళు అడిగారు. తరుణ్ ఎయిర్పోర్టులోకి వెళ్ళి పోలీసులకు ఫోన్ చేసి కారు నెంబర్ ఇచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. ఇద్దరు ఇంటికి వస్తుంటే రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది. మోహితాకి ఆ కారులో వాళ్ళు ఎక్కడికి వస్తారో ఎక్కడ వస్తారో అని భయంగా ఉంది. తరుణ్ ధైర్యంగా డ్రైవ్ చేస్తున్నాడు. పొద్దుపోయింది, నేను వద్దు అని చెప్పానా అన్నాడు. అతని కంఠంలో ఆగ్రహం కంటే బాధే ఎక్కువగా ఉంది. తరుణ్, నిన్ను చూడాలని అనిపించింది అంది మోహిత. అప్పటికే అతనికి దగ్గరగా జరిగింది. తరుణ్ సీరియస్గా చెబుతూ, నాకెందుకో అనిపించింది, బాగా పొద్దుపోయింది, మొండిగా వస్తున్నాననేసి ఫోన్ పెట్టేసింది, మళ్ళా అంత దూరం ఒంటరిగా వెళ్ళాలి అని. చాలా వర్రీ పెట్టావు నన్ను. నేనెందుకో వెళ్ళాలి అనుకున్నా, బలవంతంగా ఎవరో ఆపేసినట్టే ఆగిపోయాను. అతని చెయ్యి అప్రయత్నంగా మోహిత నడుం చుట్టూ వేసి మరింత దగ్గరకు తీసుకుంది. నేను వెళ్ళిపోతే ఈరోజు ఏమై ఉండేది? Thank God. Mohita అప్రయత్నంగా అతని భుజం మీద తలదాచుకుంది. ఈరోజు లేచిన వేళ ఎంత మంచిది, స్పష్టంగా అంది. ఆ మాట అనుకోవాల్సింది నేను, అతను తల నిమురుతూ అన్నాడు. మోహిత అలాగే కూర్చుండిపోయింది. అతని భుజం మీద తల ఆనించడం, తన తల మీద అతని చేతి స్పర్శ, అదొక అనిర్వచనీయమైన ఆనందం, సుఖం, శరీరం మనసు సొమ్మసిల్లిపోయినట్టుగా ఉంది. ఇద్దరూ ఇంటికి వచ్చారు. గేటు బయట కారు ఆపుతూ ఇల్లు వచ్చింది అన్నాడు. వీధి లైటు లేకపోవడం వల్ల చీకటిగా ఉంది. మోహితాకి అతని భుజం మీద దాచుకున్న ముఖం తీయాలని అనిపించలేదు. అతని ముఖం మోహిత తలవైపు తిరిగి ఉంది. మోహిత తల ఎత్తింది. అతని చెంప పెదములకి తాకింది. మోహిత అతని మెడ చుట్టూ చేయి వేసి అతని ముఖం దగ్గరికి వంచుకుంది.
చీకట్లో ఆమె పెదవులు అతని పెదవులని గాఢంగా అదిమినాయి. తరుణ్ అలాగే కూర్చున్నాడు. ఒక నిమిషం అయిన తర్వాత మోహిత సరిగ్గా కూర్చుంది. ఎందుకిలా చేశావు అన్నాడు అతను. అతని కంఠం విహ్వలంగా ఉంది. నాకు తెలీదు తల తిప్పుతూ అంది. బాధ పెడితే I am sorry తగ్గు స్వరంతో అంది. తరుణ్ ఒక్క క్షణం మౌనంగా ఉండిపోయాడు. తరువాత మోహిత చెయ్యి అందుకొని గుప్పిట్లో బిగించి ఛాతీ దగ్గర ఆనించుకుంటూ, నువ్వు దీనికి ఎప్పుడూ బాధపడకూడదని నేను కోరుకుంటున్నా అన్నాడు. అతనే దిగి వెళ్ళి గేటు తెరిచాడు. కారు లోపలికి వచ్చింది. ఇంటి నిండా లైట్లు వేసి ఉన్నాయి. అందరూ మేలుకొని వేచి చూస్తున్నారు. విశ్వనాథం గారు ఎదురు వస్తూ ఆదుర్దాగా అన్నారు, తరుణ్, ఏమిటి పోలీసుల నుంచి ఫోన్ వచ్చింది? నువ్వు రిపోర్టు ఇచ్చావుట, ఏమైంది? వాళ్ళు వచ్చి అరగంట అయిందిట.
తరుణ్ జరిగింది క్లుప్తంగా చెప్పాడు. ఆయన చప్పున మోహితాని భుజాలు పట్టి దగ్గరకు తీసుకున్నారు. ఒంటరిగా ఎందుకు వెళ్ళావమ్మా? నన్ను లేపితే వచ్చేవాడిని కాదా అన్నారు రమానందం. ఈరోజు మనం లేచిన వేళ ఎంత మంచిది తరుణ్, నువ్వు వెళ్ళకపోవడం మంచి పని చేశావు అంది పరిమళమ్మ. శాంతమ్మ గారు ఎర్రనీళ్లు తెచ్చి దిష్టి తీసేసింది. మళ్ళీ ఫోన్ మోగింది. విశ్వనాథం గారు వెళ్ళి తీశారు. అలాగా, సరే, thank you అని ఫోన్ పెట్టేశారు ఆయన. అసలు వాళ్ళెవరో తెలుసా? దేవిశ్రీ భర్త ఫ్రెండ్స్. నిన్న వాళ్ళు కాపు వేసినట్టున్నారు అన్నారాయన. ఇవాళ ఎంత ప్రమాదం తప్పింది అన్నారు రమానందం గారు. అందరూ కూర్చున్నారు. శాంతమ్మ ఇద్దరికీ భోజనం వడ్డిస్తానంటే వద్దన్నారు. ఆవిడ అందరికీ కాఫీ కలిపి తెచ్చి ఇచ్చింది. అందుకే నేను అసలు ఇన్స్టిట్యూట్ వద్దన్నాను. ఇది ఆడపిల్లలకి సబబు అయింది కాదు శాంతమ్మ మొత్తుకుంటూ అంది. అలా భయపెట్టకు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అన్నారు విశ్వనాథం గారు. వదిన, ఈయన మాట విన్నావుగా, ఇది కాదు, వీళ్ళిద్దరికీ త్వరగా పెళ్లి చేసేయాలి అంది శాంతమ్మ. మోహిత చప్పున తరుణ్ వైపు చూసింది. అతను చాలా నిర్లిప్తంగా ఇదేం పట్టనట్టు ఏం జరగనట్టు కాఫీ తాగుతున్నాడు. ఆ మర్నాటి నుంచి ఇద్దరి మధ్య చనువు పెరిగింది. అది మోహిత పరంగానే ఉంది. తరుణ్లో ఏం మార్పు లేదు. మోహిత అతను కలిసి ఆఫీసు బిల్డింగ్ కోసం వెతకసాగారు. ఆ ప్రయత్నంలో ఇద్దరూ కలిసి ఒక్కోసారి బయటే భోజనం చేయాల్సి వచ్చేది.
బంధువులు తెలిసిన వాళ్ళందరికీ వాళ్ళిద్దరూ కాబోయే భార్యాభర్తలు అని తెలియడంతో అందరూ అభినందిస్తున్నారు.
మోహిత ఇది వినగానే తరుణ్ వైపు చూసేది. అతనిలో ఎప్పటి నిర్లిప్తత, ఆ మాటలేవి పట్టనట్లు ఉండేవాడు. తరుణ్ ఆఫీస్ కోసం ఉష చెప్పిన ఇల్లే నిర్ణయం అయింది. ఇల్లు అన్ని విధాలా చాలా సౌకర్యంగా ఉంది. క్రింద ఆఫీసు, పైన ఇల్లు అట్టిపెట్టుకోవచ్చు. ఇల్లు ఎత్తైన కొండ మీద కట్టడంతో అక్కడి నుంచి పగలు చూసినా రాత్రి చూసినా వ్యూ అందంగా ఉంటుంది. తరుణ్ తన ఆఫీసు చూడడంతో పాటు తనతో పాటు ఇక్కడికి షిఫ్ట్ అయిపోతున్న ఉద్యోగులకి కూడా ఫ్లాట్స్ చూశాడు. వారి కుటుంబ సౌకర్యం, పిల్లలకి చదువుల నిమిత్తం స్కూళ్ళు, కాలేజీలు అన్నీ దృష్టిలో పెట్టుకొని ఇల్లు ఎన్నిక చేశాడు. తన ఆఫీసు అయినా మోహిత చేతికి వదిలాడు. కానీ ఉద్యోగస్తుల ఇల్లు మాత్రం స్వయంగా తనే పర్యవేక్షించి చూశాడు. ముందుగా లొకాలిటీ ప్రాధాన్యత, తర్వాత స్కూళ్ళు దగ్గర అవునా కాదా, ఇలా అతను వివరంగా వారి సాధక బాధకాలు గమనించడం మోహితాకి ఆశ్చర్యం వేసింది. ఇందులో నేను చేస్తున్న గొప్ప పనేం లేదు. నా కంపెనీ అభివృద్ధే వారి ప్రాణంగా పనిచేసే మనుషులు. వారి అవసరాలు నేను కాకపోతే ఎవరు గమనిస్తారు? నన్ను నమ్మిన వాళ్ళకి నా దగ్గర నుంచి నిరాశ ఎదురవకూడదు. అది నా ప్రాథమిక బాధ్యతగా భావిస్తాను అన్నాడు. తరుణ్ వ్యాపారం ఎందుకంత త్వరగా విస్తరించిందో మూల సూత్రం అర్థమైంది. ఎంప్లాయీస్ కొత్త చోటుకి వస్తున్నారు. వారికి నిత్య జీవితంలో ఎలాంటి తలనొప్పులు ఉండకూడదని అతను ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. ఇంట్లో తల్లిదండ్రుల క్షేమం పట్ల ఎలాంటి శ్రద్ధ ఉందో అదే శ్రద్ధ ఉద్యోగుల పట్ల కూడా కనిపిస్తోంది. మోహితాకి తరుణ్ అన్న ఆ మాటలే పదే పదే చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. నన్ను నమ్మిన వారికి నా దగ్గర నుంచి నిరాశ ఎదురవ్వకూడదు.
మోహితాకి చాలా ఆనందంగా అనిపించింది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.